గంగాధర్ క్యాంప్ నుండి రాగానే ఇంటికి వెళ్తాడు. తన లగేజ్ తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే ఇంతలో చెంగయ్య అయితే అక్కడ ఉన్న గంగాధర్ని చూసి, రే ఆగరా, నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అది విని గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న ఏమైంది, నేను ఎందుకు ఇంట్లోనికి రాకూడదు అని చెప్పి అడుగుతాడు. అవునరా, నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు, అసలు నువ్వు చేసిన పనికి ఏమైందో తెలుసా అని చెప్పి అంటాడు. అది విని గంగాధర్ అయితే ఏమైంది నాన్న అని చెప్పి అంటాడు. ఆ మాటకి చెంగయ్య అయితే మీ అమ్మ హాస్పిటల్ పాలయ్యిందిరా అని చెప్పి అంటాడు. అది విని గంగాధర్ గంగా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగ ఆ మాట విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు మేము వద్దు అనుకొని ఆ పె నీ పెళ్ళంతోనే వెళ్ళావు కదరా, పెళ్ళం వెంటే వెళ్ళి పెళ్ళంతోనే ఉన్నావు కదరా, ఆ పెళ్ళంతో ఉన్నావని అన్న మాట మీ అమ్మకు తెలిసింది. అది తెలియగానే మీ అమ్మ పడిపోయింది, ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యింది, ఇప్పుడు డాక్టర్లు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు. అసలు నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి చెంగయ్య గంగాధర్ కాలర్ పట్టుకొని మెడ పట్టుకొని బయటకు గంటేస్తూ ఉంటాడు. అది చూసి గంగాధర్ అయితే నాన్నగారు నాన్నగారు ప్లీజ్ నాన్నగారు అని చెప్పి అన్నా సరే అస్సలు వినిపించుకోకుండా గంగాధర్ని బయటకు నెట్టేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.